నమస్తే మాస్టర్స్. ఒక యోగి ఆత్మకథలో కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఆధునిక భారతీయ యోగీశ్వర్లు బాబాజీ బాబాజీ గురించి ఈరోజు తెలుసుకుందాం. బదరీనారాయణ క్షేత్రానికి సమీపంలో ఉన్న ఉత్తర హిమగిరి శిఖర ప్రాంతం బాబాజీ ఉనికితో ఈనాటికి పునీతమవుతున్నది. బాబాజీ లాహిరి మహాశైలి గురుదేవులు ఏకాంతవాసులైన ఈ మహానుభావులు అనేక శతాబ్దాలుగా, బహుశా అనేక సహస్రాబులుగా తమ భౌతిక రూపాన్ని నిలుపుకుంటున్నారు. మరణం లేని బాబాజీ అవతార పురుషులు. సంస్కృతంలో అవతరించడం అంటే కిందకు దిగడం అని అర్థం. అవతార శతాబ్దంలో శబ్దంలో అవా అనే ఉపసర్గకు కిందికి అని, త్రూ అనే ధాతువు దాటడం అని అర్థం. హిందూ పవిత్ర గ్రంథాల్లో ఈ అవతార శబ్దం దైవం భౌతిక శరీర రూపంలోకి దిగిరావడం అన్నది అర్థాన్ని సూచిస్తుంది. బాబాజీ ఆధ్యాత్మిక స్థితి మానవ అవగాహనకు అందనిది అని నాకు వివరించారు ఒకసారి శ్రీ యుక్తేశ్వర్ గారు. మానవుల కుంచిత దృష్టి ఈ మహాతీత నక్షత్రంలోకి చొరబడలేదు. అవతార పురుషుడి సంసిద్ధిని చిత్రీకరించబోవడం కూడా వ్యర్థ ప్రయత్నం అవుతుంది. అది అన్యూహ్యమైంది. ఆధ్యాత్మిక ప్రగతిలోని ప్రతి దశను ఉపనిషత్తులు సునిశ్చితంగా వర్గీకరించారు. సిద్ధుడు జీవన్ముక్తి స్థితి నుంచి సదా ముక్త స్థితికి పురోగతి మితి పురోగతి మించి ఉంటుంది. చివరగా చెప్పిన ఈ పరాముక్తుడు మాయాబంధంలోంచి, జన్మ పరంపరా వృత్తిలోంచి పూర్తిగా బయటపడి ఉంటాడు. అందువలన పరాముక్తుడైన వాడు తిరిగి భౌతిక శరీరం పొందడం అనేది సకృతు. ఒకవేళ భౌతిక రూపంలో ఎలా తిరిగి రావడమే సంభవిస్తే అటువంటి వ్యక్తి అక్షరాల అవతార పురుషుడే. ప్రపంచానికి దివ్యమైన దీవెనలు కురిపించడానికి దైవ నిర్ణీతమైన సాధనమే. అవతార పురుషుడు విశ్వజనీన విశ్వజనీస నీన వ్యవస్థకు బద్ధుడు కాదు. తేజోబింబంగా గోచరించే పరిశుద్ధ దేహం పరి ప్రకృతికి ఏ విధంగానూ రుణపడి ఉండదు. సాధారణ దృష్టికి అవతారమూర్తి రూపంలో అసాధారణమైనదేది అవుపించకపోవచ్చు. కానీ ఒక్కొక్క సందర్భంలో దాని నీడ పడదు, నేల మీద అడుగు జాడ పడదు. అంధకారాన్నించి, భౌతిక దాస్యం నుంచి పొందిన అంతరిక స్వేచ్ఛకు భౌతికమైన ప్రతీక వంటి నిదర్శనాలివి. అటువంటి దైవ మానవుడు ఒక్కడే చావు పుట్టుకల సాపేక్షత సాపేక్షికతల వెనక ఉన్న సత్యాన్ని ఎరిగి ఉంటాడు. ఎంతగానో అపార్థానికి గురి అయిన ఉమర్ ఖయ్యాం రుబాయత్ అనే అమర గ్రంథంలో ఈ విముక్త మానవుడి గురించి ఇలా గానం చేశారు. కలలు తరగని ఆహా కలల తరగతి నా ఆనంద చంద్రబింబం ఉదయిస్తోంది మళ్ళీ దివ్యేందు బింబం. ఎంత తరచుగా ఉదయిస్తూ అన్వేషిస్తూ ఉంటుందో ఇంతకుముందు ఇదే ఉద్యాన వనంలో వ్యర్థంగా నా కోసం. కలలు తరగని ఆయన చంద్రబింబం అంటే భగవంతుడు, శాశ్వత ధృవతార, కాలక్రమాన మెన్నడూ తప్పనివాడు. మళ్ళీ ఉదయిస్తూనే దివ్యేందు బింబం అంటే బాహ్య ప్రపంచం. నియం నియతకాలిక పునరావర్తన నియమానికి బద్ధమైనది. పారసీక దృష్ట ఆత్మ సాక్షాత్కారం ద్వారా ఈ భూమి మీద నిర్బంధ పునర్జన్మల శృంఖాలు తెంచుకొని శాశ్వతంగా విముక్తి సాధించినవాడు. ఇక్కడ భూమి అన్నది ప్రకృతి అనే ఉద్యానం అనే మాయ. ఎంత తరచుగా ఉదయిస్తూ ఉంటుందో, అన్వేషిస్తూ ఉంటుందో, ఇక ముందు వ్యర్థంగా నా కోసం సంపూర్ణతారహితమైన దానికోసం అన్వేషించే విషయం ఎంత నిస్పృహ చెందుతుందో పాపం. క్రీస్తు తన విముక్తిని గురించి మరో రకంగా చెప్పారు. ఒకానొక లేఖరి వచ్చి ఆయనతో ఇలా అన్నారు, స్వామి, మీరు ఎక్కడికి వెళ్తే అక్కడికి అల్లా మీ వెంట వస్తాను. అందుకు క్రీస్తు ఇలా అన్నారు, గుంటనక్కల బొర్రెలున్నాయి, గాల్లో ఎగిరే పక్షులు గూళ్ళున్నాయి, కానీ మనుష్య కుమారుడికి తలదాచుకోవడానికి చోటు లేదు. అంతటా తానే అయి ఉండేటట్టు విస్తరించి ఉన్న క్రీస్తును ఆత్మసాధనలో తప్ప మరో విధంగా అనుసరించగలరా? కృష్ణుడు, రాముడు, బుద్ధుడు, పతంజలి ప్రాచీన భారతీయ అవతార పురుషులు. దక్షిణ భారతీయ అవతారమూర్తి అయిన అగస్త్యుడి గురించి చెప్పుకోదగ్గ కావ్య సాహిత్యం తమిళంలో బయలుదేరింది. క్రీస్తు శకారంభానికి ముందు ఆ తర్వాత శతాబ్దాల్లో కూడా ఆయన అలౌకిక ఘటనలు అనేక ప్రదర్శించారు. ఆయన ఈనాటికి భౌతిక రూపాన్ని నిలుపుకునే ఉన్నట్టు ప్రతీతి. ప్రత్యేక విధుల నిర్వహణలో ప్రవక్తలకు తోడ్పడమే భారతదేశంలో బాబాజీ ధ్యేయం. ఈ విధంగా ఆయన పవిత్ర గ్రంథాల వర్గీకరణ ప్రకారం మహావతారులు అనిపించుకోవడానికి అర్హులు. సన్యాసుల మఠామ్యాన్ని పునర్వ్యవస్థీకరించడానికి శంకరాచార్యుల వారికి మధ్యయుగంలో ప్రసిద్ధుడైన గురువు కబీరు తామే అయి యోగదీక్ష ఇచ్చినట్టు చెప్పారు ఆయన. పంతొమ్మిదవ శతాబ్దిలో ఈయన శిష్యుల్లో ప్రముఖులు మనకు తెలిసినంత వరకు విస్తృతమైన క్రియాయోగాన్ని పునరుద్ధరించిన లాహిరి మహాశయులు. బాబాజీకి క్రీస్తు ఎప్పుడూ సన్నిహిత సంబంధమే ఉంటుంది. వీరిద్దరూ కలిసి ముక్తిపదమైన స్పందనలు ప్రసరింపజేస్తూనే ఉంటారు. అంతేకాకుండా వీరి యుగంలో మోక్ష ప్రాప్తి కోసం ఒక ఆధ్యాత్మిక ప్రక్రియ రూపకల్పన చేశారు. ఒకరు సశరీరులుగా, మరొకరు అశరీర అశరీరులుగా ఉన్న సంపూర్ణ జ్ఞానసిద్ధులు చేసే పని ఏమిటంటే యుద్ధాలను, జాతి విద్వేషాలను, మతపరమైన పక్షపాతాన్ని ప్రయోగించిన వాళ్ళకే బెడిసికొట్టే భౌతిక వాద దుష్ప దుష్పరిమాణ పరిమాణాలను విడిచిపెట్టవలసిందిగా ప్రపంచ దేశాలను ప్రోత్సహించడం. ఆధునిక యుగ ధోరణి బాబాజీకి బాగా తెలుసు. ముఖ్యంగా ప్రాచీన నాగరికతలో క్లిష్టతా ప్రభావం ఇంకా బాగా తెలుసు. అంతేకాదు, యోగ పరంపరమైన ఆత్మ విమోచన పద్ధతులు పాశ్చ పాశ్చాత్య దేశాలన్నింటిలో సమంగా వ్యాప్తి చేయవలసిన అవసరాన్ని గ్రహించారు ఆయన. బాబాజీ గురించి ఎక్కడా ఎటువంటి చారిత్రాత్మక ప్రస్తావన లేకపోయినందుకు మనం ఆశ్చర్యపోక్కర్లేదు. ఈ పరమోత్కృష్ట గురుదేవులు ఏ శతాబ్దిలోనూ ఎన్నడూ బహిరంగంగా దర్శనం ఇయ్యలేదు. తప్పుడు వ్యాఖ్యలు చేసే ప్రచార ఆడంబరానికి వీరి సహస్ర వర్ష ప్రణాళిక స్థానం లేదు. ఏకైక నీర నీరవ శక్తి అయిన సృష్టికర్త మాదిరిగానే బాబాజీ వినమ్ర వినమ్రంగా మరుణ మరుగున ఉండి పనిచేస్తూ ఉంటారు. క్రీస్తు, కృష్ణు కృష్ణుడు వంటి మహాప్రవక్తలు ఒకానొక విలక్షణమైన ఆసక్తికరమైన ప్రయోజనం కోసం భూమి మీద అవతరిస్తూ ఉంటారు. వచ్చిన పని నెరవేరడంతో నిష్క్రమిస్తూ ఉంటారు. బాబాజీ వంటి ఇతర అవతార పురుషులు చరిత్రలో ప్రసిద్ధికెక్కే ప్రముఖ ఒక మహా సంఘటనకు కాక కొన్ని శతాబ్దాల తరబడి నిదానంగా సాగే మానవ పరిణాత్మక ప్రగతికి సంబంధించిన పని చేపడతారు. అటువంటి మహాపురుషులు జనసామాన్యం స్థూల దృష్టికి అతీతంగా తెగ మరుగున తెర మరుగున ఉంటారు. ఇచ్ఛానుసారంగా కనుమరుగయ్యే శక్తి వారికి ఉంటుంది. ఈ కారణ్య కారణాల వల్ల తమను గురించి ఎవరికి ఏమీ చెప్పొద్దని శిష్యులు మామూలుగా హెచ్చరిస్తూ ఉండటం వల్ల ఇటువంటి మహా ఆధ్యాత్మిక మహామేరు సదృశ్యులు ప్రపంచానికి అజ్ఞానంగానే ఉండిపోతారు. ఈ పుటల్లో నేను ఇయ్యదలిసింది కేవలం బాబాజీ జీవితం గురించిన సూచన మాత్రమే. బహిరంగంగా తెలపడానికి తగినవన్నీ సహకారమైనవి అని బాబాజీ తలసిన కొన్ని వాస్తవాలు మాత్రమే. బాబాజీ కుటుంబం గురించి కానీ జన్మస్థలం గురించి కానీ రచయితలకు ప్రీతి పాత్రమై పాత్రమయ్యే పరిమిత వాస్తవాలేవి వెల్లడి కాలేదు. అయినా మాట్లాడేది సాధారణంగా హిందీలో, కానీ ఏ భాష అయినా అవలేలగా మాట్లాడగలరు. ఈయన బాబాజీ పూజ్యులైన తండ్రిగారు అన్న సరళమైన పేరు పెట్టుకున్నారు. ఇది కాక లాహిరి మహాశయుల శిష్యులు ఇచ్చిన బిరుదులు గౌరవ బిరుదులు ఇవి. మహాముని బాబాజీ అని, మహారాజ్ మహారాజ్ అని, మహాయోగి అని, శివబాబా అని. అన్ని బంధాల నుంచి విముక్తులైన ఈ మహాగురువుల గోత్రనామాలేవో తెలియకపోతే నష్టమేమిటి? ఎవరైనా ఎప్పుడైనా భక్తితో బాబాజీ పేరు పెట్టి పలికినట్లయితే ఆ భక్తుడికి తక్షణమే ఆధ్యాత్మిక అనుగ్రహం లభిస్తుందని అన్నారు లాహిరి మహాశయులు. మృత్యుంజయులైన ఆ మహా గురుదేవుల దేహం మీద వయసు తెలిపే చిహ్నాలేమీ ఉండవు. పాతికేళ్లకు మించని యువకుల్లా కనిపిస్తాడు. పసిమి ఛాయ, నడితరం పుష్టి ఎత్తు గల బాబాజీ సుందర దృఢకాయం అదృశ్య తేజస్సు ప్రసరిస్తూ ఉంటుంది. ఆయన కళ్ళు నల్లటివి, ప్రశాంతంగా ప్రేమార్ద్రతతో ప్రసన్నంగా ఉంటాయి. నిగనిగలాడే ఆయన పొడుగువాటి జుట్టు రాగివన్నెతో ఉంటుంది. ఒక్కొక్కప్పుడు బాబాజీ మొహం లాహిరి మహాశయులకి ఎంతో దగ్గర పోలిక కనిపిస్తుందంటే కడపటి ఏళ్ళలో లాహిరి మహాశయులు యువకుల్లా కనిపించే బాబాజీకి తండ్రిలా కూడా చలామణి కాగలిగేటట్టు ఉండేవారు. ఋషితుల్యులైన నా సంస్కృత భాషాధ్యాపకులు స్వామి కేవలానంద గారు బాబాజీతో కొంతకాలం హిమాలయాల్లో గడిపారు. సాటిలేని పరమ గురువులు తమ బృందంతో కలిసి హిమాలయాల్లో ఒక చోట నుంచి మరొక చోటకి సంచ సంచరిస్తూ ఉంటారన్నారు కేవలానంద నాతో. ఆయనతో పాటు ఒక చిన్న బృందంతో ఆధ్యాత్మిక గొప్ప ప్రగతి సాధించిన అమెరికన్ శిష్యులు ఇద్దరున్నారు. ఒక ప్రదేశంలో కొంతకాలం ఉన్నాక బాబాజీ డేరా దండా ఉటారో అంటారు. అయితే ఆయన చేతిలో ఎప్పుడూ ఒక దండం ఉంటుంది. ఆయన మాటలు తమ బృందం తక్షణమే మరో చోటుకి మారడానికి సూచన. ఆయన ప్రతి మాట సూక్ష్మయాన పద్ధతిని అనుసరించరు. ఒక్కొక్కప్పుడు ఒక కొండ మించి మరో కొండ మీదకి, కొండ కొమ్మ మీదకి కాలినడకనే వెళ్తూ ఉంటారు. బాబాజీ కోరినప్పుడే ఆయన ఇతరులకు కనబడడం కానీ వాళ్ళు ఆయన గుర్తుపట్టడం కానీ జరుగుతుంది. వేరువేరు భక్తులకు ఆయన కొద్దిపాటి తేడాలో గల వేరువేరు రూపాల్లో కనిపించినట్టు చెప్తారు. ఒక్కొక్కప్పుడు గడ్డం మీసాలతో, మరొకప్పుడు అవి లేకుండా. శృతిలేని ఆయన దేహం ఆహారం అక్కర్లేదు. అంచేత ఆ మహాగురువులు అరుదుగా భోంచేస్తారు. సందర్శించే శిష్యుల పట్ల సాంఘిక మర్యాద కోసం ఆయన అప్పుడప్పుడు పళ్ళో పాలో నెయ్యి పోసి వండిన పరమాన్నమో తీసుకుంటారు. బాబాజీ జీవితంలో ఆశ్చర్యకరమైన సంఘటనలు రెండు తెలుసు నాకు అంటూ చెప్పుకొచ్చారు కేవలానంద గారు. ఒకనాటి రాత్రి ఆయన శిష్యులు పవిత్రమైన వైదిక కత్రువు ఒకటి చేయడానికి బగబగా పెద్ద మంట మండుతున్న హోమకుండం చుట్టూ కూర్చొని ఉన్నారు. ఉన్నట్టుండి గురువుగారు మండుతున్న కట్టె ఒకటి తీసుకుని హోమకుండాన్ని పక్కనే ఉన్న ఒక శిష్యుడి భుజం మీద కొట్టారు. స్వామి స్వామి ఎంత క్రూరం అని ఆక్షేపణగా అక్కడే ఉన్న లాహిరి మహాశయులు. అయితే అతను తన పూర్వకర్మ ఫలానుసారంగా నీ కళ్ళ ముందే కాలిబూడిద అయిపోతుంటే చూస్తూ ఉంటావా అన్నారు. ఈ మాటలు బాబాజీ శిష్యుడి వికృత భుజం మీద ఉపశమనం దాయకమైన తమ చెయ్యి వేశారు. ఈ రాత్రి నిన్ను బాధాకరమైన మృత్యు నుంచి తప్పించాను. ఈ నిప్పు సెగ వలన కొద్దిపాటి బాధతో కర్మనియమం నెరవేరింది అన్నారాయన. మరో సందర్భంలో బాబాజీ పవిత్ర బృందంలో ఒక దగ్గరికి ఒక అగంతుడు రావడం వల్ల ప్రశాంతతకు భంగం కలిగింది. గురుదేవులు బస చేసిన చోటికి దగ్గరగా చేరడానికి దాదాపు అసఖ్యమైన కొండ కొమ్మకు ఆశ్చర్యం కలిగించేటంత నేర్పుతూ అతను ఎక్కాడు. స్వామి బాబాజీ అనే మహానుభావులు మీరే అయి ఉంటారు. ఆ వ్యక్తి మొహంలో మాటల కందని భక్తి ప్రవర్తలు వెలుగొందాయి. మీకోసం చేరరాని ఈ కోసుగుట్టల్లో నెలల తరబడి అంతు లేకుండా వెతుకుతున్నాను. నన్ను తమ శిష్యుడిగా స్వీకరించమని వేడుకుంటున్నానన్నారు. ఆ మహాగురువులు మారు పలకపోయేసరికి అతను కొండ కొమ్మను దిగువనున్న బండ వరుసల వైపు చూపించారు. మీరు నన్ను స్వీకరించని పక్షంలో ఈ కొండ మీద దూకేస్తాను. దైవాన్వేషలో నేను మీ గురుత్వం పొందలేకపోయినట్లయితే నా జీవితం నిరర్ధకం. అయితే దూకు అన్నారు బాబాజీ ఏమాత్రం ఉద్రేకం లేకుండా. నీ ప్రస్తుత పరిస్థితిని నిన్ను నేను స్వీకరించలేను. వెంటనే ఆ మనిషి కొండ మీద నుంచి దూకేశాడు. అది చూసి శిష్యులు కొయ్యబారిపోయారు. బాబాజీ వాళ్ళ వైపు చూసి ఆగంతకుడు కాయాన్ని తీసుకురమ్మని చెప్పారు. చితికిన కాయాన్ని తెచ్చిన శిష్యులు ఎదురుగా పెట్టగానే మహాగురువు దాని మీద చెయ్యి వేశారు. వెంటనే చనిపోయిన వాడు కళ్ళు విప్పి సర్వశక్తిమంతులైన గురుదేవుల ముందు సవినయంగా సాష్టాంగ దండ ప్రమాణం చేశారు. ఇప్పుడు పనికొస్తాను శిష్యర శిష్యర్కానికి అంటూ బాబాజీ మళ్ళీ బ్రతికిన శిష్యుడి వైపు ఆప్యాయంగా చూశారు. కఠినమైన పరీక్షను ధైర్యంగా ఎదుర్కొని కృతార్థుడివి అయ్యావు నువ్వు. రానున్న చావన్నది మరి మళ్ళీ తాకదు నిన్ను. నువ్విప్పుడు మా అమర బృందంలో ఒకడివి అన్నారు. తరువాత అటు అలవాటు ప్రకారం డేరా దండ ఉఠావో అంటూ బయలుదేరమన్నారు. మరుక్షణం వారి బృందమంతా కొండమించి మాయమైంది. అవతార మూర్తి అవతారమూర్తి సార్వత్రిక చిదాత్మతో జీవిస్తాడు. నాలుగు దిశల మధ్య దూరభావం ఆయనకు ఉండదు. కాబట్టి బాబాజీ శతాబ్దాల తరబడిగా తమ భౌతిక శరీరాన్ని నిలుపుకోవడానికి ప్రేరణ కలిగించిన ఒకే ఒక కారణం ఏంటంటే మానవజాతి గల సాధ్యాలకు వాస్తవ నిదర్శనం ఒకటి చూపించాలని కోరిక. ద్వైతాన్ని, దైవత్వాన్ని మాంసల రూపంలో దర్శించే అవకాశం కనుక మనిషికి లేకపోతే మధ్యత్వాన్ని అధిగమించలేమనే భారమైన మహాభ్రాంతిలో అతన్ని అణిచిపెట్టి ఉంటుంది. యేసుక్రీస్తు తమ జీవిత క్రమమేంటో మొదటి నుంచి తెలుసు. తమ జీవితంలో ప్రతి ఒక్క సంఘటన ఆయన అనుభవించింది తన కోసం కాదు, కర్మ నిబంధన వల్ల నిర్బంధం వల్ల కాదు, చింతనాపరులైన మానవుల ఉద్ధరణ కోసమే వాటిని అనుభవించారు. మత్తయి, మార్కు, లూకా, యోహాను అనే సువార్తకులు నలుగురు సువార్తకులు నలుగురు భావితరాల వారి ఉపయోగార్థం అద్భుత జీవిత నాటకాన్ని గ్రంథస్థం చేశారు. భూత భవిష్యత్ వర్తమానాల సాపేక్షత కూడా బాబాజీకి లేదు. ఆయన తమ జీవిత దశలన్నీ మొదటి నుంచి తెలుసు. మానవుల పరిమిత అవగాహన శక్తిని అనుగుణంగా బాబాజీ తన దివ్య జీవన చర్య అనేకం ఒకరు లేదా అంతకన్నా ఎక్కువ మంది సమక్షంలో నిర్వహించారు. ఈ విధంగా శారీరకమైన అమరత్వానికి ఉన్న అవకాశాన్ని తాము ప్రకటించడానికి సమయం ఆసన్నమైందని బాబాజీ భావించినప్పుడు లాహిరి మహాశయుల శిష్యుడొకడు వారి సన్నిధిలో ఉండడం తటస్థించింది. తామేమీ హామీ ఇతర అన్వేషక హృదయాలకు స్ఫూర్తినిస్తుందన్న ప్రసిద్ధి చివరికి బాబాజీ పొందాలని బాబాజీ శ్రీ రామ్ గోపాల్ మంజు గారు ఉండగా హామీ ప్రకటించారు. ఆ మహాత్ములెవరూ తమ మాటలు చెబుతూ పైకి సహజంగా కనిపించే జీవిత వ్యాసంగాల్లో పాల్గొంటూ ఉంటారు. ఇది కేవలం మానవ శ్రేయస్సు కోసం క్రీస్తు కూడా ఇలా అన్నారు: తండ్రి, నా మనవి నువ్వెప్పుడూ ఆలకిస్తూ ఉంటావని నాకు తెలుసు. కానీ నువ్వే నన్ను పంపావన్న విషయం చుట్టూ ఉన్న వాళ్ళకి నమ్మకం కలగాలని వాళ్ళ కోసమే ఈ మాట చెప్పాను.
రణబార్పూర్లో నిద్రపోని సాధువు అని అయిన రామ్ గోపాల్ మంజుగారి మంజు మంజుదార్ గారిని సందర్శించిన సందర్భంలో ఆయన బాబాజీకి తాము మొట్టమొదటిసారి కలు కలుసుకోవడానికి సంబంధించిన అద్భుత కథ ఇలా చెప్పారు. కాశీలో లాహిరి మహాశైల పాద సన్నిధిలో కూర్చోవడం కోసం ఒక్కొక్కప్పుడు నేను నా ఏకాంత గృహకు విడిచిపెట్టి వెళ్తూ ఉండేవాడని అన్నారు రామ్ గోపాల్ గారు నాతో. ఒకనాడు నడి రాత్రి వేళ వారి శిష్య బృందంతో పాటు కూర్చొని ధ్యానం చేస్తూ ఉండగా గురుదేవులు ఆశ్చర్యకరమైన కోరిక ఒకటి కోరారు. రామ్ గోపాల్, వెంటనే నువ్వు దస్వాది మీద ఘట్టానికి వెళ్ళు అన్నారు లాహిరి మహాశయులు. వెంటనే నేను ఆ ఏకాంతాన్ని ప్రదేశానికి వెళ్ళాను. ఆ అర్ధరాత్రి వెన్నెల్లో మిలమిల మెరిసే చుక్కలతో ప్రసాద్ ప్రకాశిస్తుంది. కొంతసేపు ఓపికగా మౌనంగా కూర్చున్నాను. ఇంతలో నా పాదాలకు దగ్గరలో ఉన్న ఒక పెద్ద రాతి పలక మీద నా చూపు నిలిచింది. అది మెల్లగా మెల్లమెల్లగా లేచినప్పుడు దాని కింద భూమిలో ఒక గుహ ఉన్నట్టు వెల్లడైంది. ఏ అజ్ఞాత సాధన వలన లేచి ఆ రాయి కదలడం మానేసిన తర్వాత ఆశ్చర్యం కలిగినంత అందమైన ఒక యువతి ఆచ్ఛాదిత రూపం ఆ గుహలోంచి బయటికి వెలువడి గాలిలో తేలింది. చుట్టూ మృదువైన కాంతి పరివేశం గోచరిస్తూ ఉండగా ఆమె మెల్లగా నేల మీదకి దిగి వచ్చి ఒకానొక పారవస్యంలో మునిగి ఉండి నా ముందు నిశ్చలంగా నిలిచారు. చివరికి ఆమె కదిలి మెల్లగా అన్నారు, నేను మాతాజీని, బాబాజీ చెల్లెల్ని. ఈ రాత్రి గొప్ప ప్రాముఖ్యత గల ఒక విషయాన్ని చర్చించడానికి ఆయన్ని లాహిరి మహాశయులు నా గుహ దగ్గరికి రమ్మని కోరాను. ఇంతలో వెండి మబ్బును పోలిన కాంతిపుంజం ఒకటి గంగానది మీద త్వరితగతిని తేలుతూ వస్తున్నట్టు కనిపించింది. పారదర్శకం కాని నీళ్ళ మీద దాని అద్భుత ప్రభ ప్రతిఫలిస్తుంది. అది దగ్గరకు వచ్చి కరుమిట్లు కళ్ళు మిరుమిట్లు గొలిపే మెరుపుతో మాతాజీ సరసన నిలిచిన వెంటనే లాహిరి మహాశైల మానవ రూపాన్ని ధరించింది. ఆ మహాయోగి పాదాలకు వినమ్రంగా నమస్కరించారు ఆయన. నేను దిగ్భ్ర దిగ్భ్రమ నుంచి ఇంకా తేరుకోకముందే ఆకాశంలో పరిభ్రమిస్తూ వస్తున్న ఒక అలౌకిక తేజోబింబాన్ని చూసి మరింత ఆశ్చర్యపోయాను. వడివడిగా దిగుతూ తేజోవలయం మా సమూహానికి దగ్గరగా వచ్చి ఒక అందమైన యువకుడిగా ఆకృతి దాల్చింది. ఆయనే బాబాజీ అని వెంటనే పోల్చుకోగలిగాను. ఆయన లాహిరి మహాశైలి వలన ఉన్నారు, శైల్లాగే ఉన్నారు, లాహిరి మహాశైల్లా ఉన్నారు. కానైతే ఇద్దరికీ ఉన్న తేడా అల్లా బాబాజీ కంటే ఆయన యువకుల్లా ఉన్నారు. పొడుగాటి జుట్టు నిగనిగలాడుతూ ఉంది. లాహిరి మహాశయులు మాతాజీ నేను మహాగురువుల పాదాలకు ప్రమాణం చేశాను. ఆయన దివ్య శరీరం తాకేసరికి నాలో అణువణువు పరమానందభూతితో పరవశమైంది. నేను నా రూపాన్ని విడిచి అనంత దైవ వాహినిలోని దూకుదామనుకున్నాను అన్నాడు బాబాజీ. ప్రియ గురుదేవా, నీ ఆలోచనలు నేను ముందే తెలుసుకున్నాను. ఈ విషయమే రాత్రి మీతో మాట్లాడాలనుకున్నాను. మీరు శరీరాన్ని ఎందుకు విడవాలి?
ఆ మహిమాత్మురాలు ఆయన వైపు ప్రార్థనాపూర్వకంగా చూసింది. నా ఆత్మసాగరం మీద నేను కంటికి కనిపించే అలరూపాన్ని ధరిస్తే నేను కనిపించని అలరూపాన్ని ధరిస్తేనేమి తేడా ఏముంది? వెంటనే మాతాజీ, అమర గురుదేవ, అటువంటి తేడా ఏమీ లేనప్పుడు మీ రూపాన్ని ఎన్నటికీ విడవకండి అన్నారు చలోక్తిగా. తదాస్తు అన్నారు బాబాజీ గంభీరంగా. నా భౌతిక శరీరాన్ని ఎన్నటికీ విడవను. ఈ భూమి మీద కనీసం కొద్దిమంది ఎప్పుడెప్పుడు ఎప్పుడూ కనిపిస్తూనే ఉంటారు. కొద్దిమందికి ఎప్పుడూ కనిపిస్తూనే ఉంటుంది. భగవంతుడు తన ఆకాంక్షను నీ నోటి మీదుగా చెప్పించాడు. ఆ మహానుభావుల సంభాషణ భయభక్తులతో వింటూ ఉండగా పరమ గురుదేవులు ప్రసన్నంగా నా వైపు తిరిగారు. భయపడకు రామ్ గోపాల్, ఈ అమర వాగ్దానానికి ఘట్టానికి నువ్వు ఒక సాక్షిగా ఉండి ధన్యుడు అయ్యావన్నారు ఆయన. బాబాజీ మృదు మధుర స్వరం ఆగిపోతూ ఉండగా ఆయన రూపము, లాహిరి మహాశయుల రూపం మెల్లమెల్లగా పైకి గాలిలో తేలి వెనక్కి గంగానది వైపు కదిలాయి. ఈ రాత్రిపూట ఆ రాత్రిపూట ఆకాశంలో వారు అదృశ్యులు అవుతూ ఉండడం, వారి దేహాల చుట్టూ కళ్ళు మిరుమిట్లు గొలిపే కాంతిపుంజం వెలువరింది. మాతాజీ రూపం గుహ దగ్గర తేలుతూ సాగి గుహలోకి దిగింది. రాతి పలక కిందికి వచ్చి కంటికి కనిపించని మీట నొక్కితే జరిగినట్టుగా కదిలి గుహ మూసేసింది. అనంతమైన ఉత్తేజం పొంది నేను తిరిగి లాహిరి మహాశయుల నివాసానికి దారితీశాను. వేకువ సంధ్యలో ఆయన ముందు మోకరిల్లుతూ ఉండగా గురుదేవులు భావగర్భంగా చిరునవ్వు నవ్వారు. చాలా సంతోషం రామ్ గోపాల్ అన్నారాయన. బాబాజీని మాతాజీని దర్శనం చేసుకోవాలని నువ్వు తరచూ వ్యక్తం చేసి వచ్చిన కోరిక చివరికి అద్భుతంగా నెరవేరింది. ఈ నడి రాత్రి వేళ నేను ఇక్కడి నుంచి వెళ్ళినప్పటి నుంచి లాహిరి మహాశయులు తమ వేదిక మించి కదలలేదని నా సహోద్యోగులు చెప్పారు. నువ్వు దశ దశాద్వ మీద ఘట్టానికి వెళ్ళిన తర్వాత ఆయన అమరత్వాన్ని గురించి అద్భుతంగా ప్రసరించారన్నాడు ఒక శిష్యుడు. ఆత్మ సాక్షాత్కారం పొందిన వ్యక్తి ఒకే సమయంలో వేరువేరు చోట్ల రెండు శరీరాలతో, అంతకంటే ఎక్కువ శరీరాలతో కనిపిస్తూ ఉంటాడన్నది ధర్మశాస్త్ర గ్రంథాలు చెప్పే సత్యాన్ని మొట్టమొదటిసారిగా పూర్తిగా అప్పుడే అవగాహన చేసుకున్నాను. ఈ భూమికి సంబంధించిన గుప్తమైన దివ్య ప్రణాళికలో ఆది భౌతికాంశాలు లాహిరి మహాశయులు తర్వాత నాకు వివరించారు అంటూ ముగించారు రామ్ గోపాల్ గారు. ప్రత్యేకించి ఈ ప్రపంచావధి పర్యంతరం తన శరీరంలో నిలుపుకొని ఉండడానికి భగవంతుడు నిర్ణయించిన వ్యక్తి బాబాజీ. యుగాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. అయినప్పటికీ మరణం లేని మహాగురువు ప్రచంక ప్రచం ప్రపంచ రంగం మీద శతాబ్దాల తరబడి సాగుతూనే ఈ నాటకాన్ని తిలకిస్తూ ఉంటారు. Okay masters, like, share, subscribe. Thank you.